దైవజనులు చెప్పిన మాట, దేవుడంట విశ్వాసాన్ని పరీక్షించడానికి విశ్వాసాన్ని పరీక్షించడానికి ఇక కొన కొన ప్రాణంలో ఆశలు కోల్పోయి ఇక నా వల్ల కాదు యేసయ్యా, ఇక నీ వల్లే అవుద్దని మనుషులు ఇక దేవుడి మీద ఆధారపడేంత వరకు దేవుడు కలగ చేసుకోకుండా దేవుడు ఇలా ఉంటాడంట. హల్లెలూయా. ఎలా ఉంటాడు దేవుడేమో ఇలా చూస్తూ ఉంటాడంట. అప్పుడు శ్రమ కష్టం ఇబ్బంది వస్తే దేవుణ్ణి ఆశ్రయించకుండా అన్నయ్య చేస్తాడేమో, వదిని చేస్తుందేమో, పిన్ని చేస్తుందేమో, బాబాయ్ చేస్తుందేమో అని ఆ సమస్యను బట్టి అందరి వైపు చూస్తామంట, అందరి వైపు చేతులు చాపుతామంట, అందరి దగ్గర నుంచి ఏదైనా సహాయం వస్తుందేమోనని కోరుకుంటామంట. కానీ ఎవరి దగ్గర నుంచి సహాయం రాదంట. అప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడంట, నా దగ్గరికి నా కుమారుడు ఎప్పుడు వస్తాడా, నేను చేద్దామని. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరూ చేతులు ఎత్తేసిన వేళ, డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసిన వేళ, లాయర్లు కూడా అంతు చిక్కని ఆ కోర్టు సమస్యలను కూడా చేతులు ఎత్తేసినప్పుడు అప్పుడు దేవుడు చెయ్యినెత్తాడంట. ఆమేనని చెప్పండి. మన విశ్వాసం ఇంకా పడిపోతున్నాం రా అని పేతురుగారులాగా ఆ సముద్రంలో మునిగిపోతున్నాం అనుకున్న సమయానికి చెయ్యి పట్టుకుంటాడంట. ఆమేనని చెప్పండి. హల్లెలూయా. ఇసాకి ఇంకా చంపబడతాడు రా, కత్తి ఎత్తబడిపోయింది, పీక మీద పడిపోద్రా అనుకునే సమయానికి దేవుడు కలగ చేసుకుంటాడంట. అప్పుడు దాకా కానీ మనకు మాత్రం టెన్షన్, హై బీపీ పెరిగిపోద్దంట. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడి కోసం కనిపెట్టడం అండి అదొక అద్భుతం అంటండి. స్తోత్రం కలుగును గాక. ఆయన అనుభవంలో నుంచి నాతో ఆ మాట చెప్పినప్పుడు నాకు ఎంత సంతోషం అనిపించిందో. నిజమే కదా, దేవుని మనసు ఎంత గొప్పది. ఆయన మీద ఆధారపడాలి, మనం ఆయన మీద ఆధారపడాలని ఆయన చూస్తాడు. ఇప్పుడు చూడండి, మీ పిల్లల్ని మీ దగ్గరికి వచ్చి మీ పిల్లలు నాన్న నాకు అది కావాలి అని అంటే నువ్వు ఎంత సంతోషపడతావు, నా నా కొడుకు నన్ను కాబట్టి అడిగాడని. స్తోత్రం కలుగును గాక. యేసయ్య కూడా అంతే, పరలోకపు తండ్రి నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నా కుమార్తె నా దగ్గరకు వచ్చి అడిగింది, ఎవరినో సహాయం అడగట్లా, నన్ను అడుగుతుంది. ఆమేనని చెప్పండి. మనుషుల మీద ఆధారపడి మనుషుల సహాయం కోసం మనుషుల సహాయం కోసం వెళ్ళి అర్జించావా, అసలు ఒక్కటి కూడా దొరకదంట. దేవుని దగ్గరికి వెళ్ళి అర్జించామా, ఆయన ఎలాగైనా తీసుకొచ్చి పెట్టేస్తాడంట. ఆమేనని చెప్పండి. అది ఆహారమైన కార్యమైన ఏదైనా ఆయన దగ్గర నుంచి మనం పొందుకోవాలి. ఆమేనని చెప్పండి. ఆమేనని చెప్పండి. అందుకే ఆయన దైవజనుని ఇక్కడ నుంచోబెట్టి సాక్ష్యం చెప్పాలని నాకు ఎంతో తృష్ణ వచ్చింది. ఆమేనని చెప్పండి. అందుకే దైవజనులు పెట్టి ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి. ఏ సునంలో మంచి ఆరోగ్యం కలుగును గాక, మంచి ఆయుష్ కలుగును గాక, దీర్ఘాయువు చేత దైవజనుడు నింపబడును గాక, ఆ నూతన ఆత్మల పట్ల భారం కలుగును గాక. ఆ దైవజనుడి కొరకు దేవుడు అనుకున్న చిత్తం యేసునామములో మోషే ఎనభై సంవత్సరాల్లో తన నిజమైన పరిచర్య ప్రారంభించబడినట్లుగా దైవజనుడి ద్వారా ఈ రోజు నుంచి నూతన పరిచర్య ప్రారంభించబడును గాక.